కొయ్యూరు నుంచి పొద్దున్నే బయలుదేరాం. ఎందుకంటే చూస్తున్నారు కదా స్క్రీన్ మీద, ఈ అట్మాస్ఫియర్ని ఎంజాయ్ చేయడానికి. ఈ అట్మాస్ఫియర్ కోసం అని చెప్పి ప్రత్యేకించి మేము కొయ్యూరు వరకు చేరాం. అసలు చుట్టూ పొగమంచుతో చాలా బాగుంది. కానీ డ్రైవ్ చేయడానికి అయితే మాత్రం ఇబ్బంది అయింది, ఎందుకంటే దారి సరిగా కనిపించేది కాదు. సో ఫుల్ ఫాగీ వెదర్, ఆ ఫాగ్ కూడా వేవ్స్లా సూపర్ ఉందన్నమాట.
ఏం ఎప్పుడా
ఏం పర్లేదు రండి, ఏం పర్లేదు రండి.
ఏదైనా వేస్తాడు
అడ్డతీగల, అయ్యా అడ్డతీగల కదా దాటాం ఇప్పుడు మనం. జస్ట్ ఇప్పుడు ఎటు వెళ్తున్నాం? రంపచోడవరం వైపు వెళ్తున్నాం అడ్డతీగల నుంచి.
పెద్ద తీగను దాటి
అసలు
వెంకన్న, నువ్వు అటు వస్తే సన్ రైజ్ చాలా బాగుంటుంది.
ఓ కదా, నేను ఇక్కడి నుంచి చూస్తున్నాను సన్ని. సన్ను అక్కడ బ్రైట్గా కనిపిస్తున్నాడు.
ఇక్కడ తాడు వస్తే రాయి మీద కూర్చుంటే సన్ కనిపిస్తాడు నిజంలో.
యాక్చువల్లీ ఇక్కడ ఒక
ఏదో ఒకటి తీసుకుంటే అయిపోద్ది.
ఈ విప్ప చెట్టు
వాగు కనిపించింది, వాగు కనిపించింది అని చెప్పి సరదాగా ఆగాం.
ఇవన్నీ చెట్టా?
కాదు, ఇది పాసి చెట్టు, పాసి చెట్టు అంటాం మేము.
పాస్ చెట్ట లేదా పెద్ద చట్నీ తీగ కాదు,
ఇది ఇది
తీగ ఏదో అల్లుకుని వెళ్ళిపోయిందా?
పెద్ద చెట్టు అంతా పాసి చెట్టు.
పాస్ చెట్టు అంటే
మాకు పాసి చెట్టు అంటాం అంతే దాన్ని.
ఇది ఎంత దీన్ని బేస్ చేసుకుని ఎలా అది ఏం తీగ నాకు అర్థం కాదు ఇక్కడ దాకా.
అసలు ఇక్కడ పెద్ద చెట్టు ఉంది, చెట్టు పక్కన తీగ ఎలా అంటే అదొక ప్రత్యేకించిన చెట్ల తయారైంది. ఇది నిజంగా సూపర్ ఉందన్న. అసలు ఆ చెట్టును ఆనుకొని చెట్టుని చుట్టేసింది.
అది చెట్టు బేస్ అయినది.
మొగుడు నలుకున్నాడు భార్య.
భలే ఉన్నది.
అసలు ఇదంతా చాలా బాగుంది. ఏ బాబు, ఇక్కడ
వచ్చిన డ్యామ్ కూడా ఉంది అక్కడ.
అడ్డుకొస్తుంది.
సన్ రైజ్ చూసి మా వాళ్ళు మంచి ఎగ్జైట్ అవుతున్నారు. Wow, of course you have to. మనం కూడా ఖచ్చితంగా బాగుంది అనిపించేలా ఉంది ఇది. ఏ చేపలు ఎగురుతుంది ఇందులో.
పడదామా?
అయితే ఇలాంటివన్నీ కూడా మనం మోస్ట్లీ డైరెక్ట్ వ్యూ చూస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఒక చిన్న స్క్రీన్లో చూసేటప్పటికి ఇలా కనిపిస్తున్న దాన్ని మనం లైవ్లో చూస్తే ఎలా ఉంటుందో ఒకసారి ఇమేజ్ చేయండి.
అందరూ అనవసరం వదిలేస్తే ఒక ఎక్కడ చెక్ డ్యామ్ వచ్చేది. అది నీళ్ళు పారుతాయి కదా.
ఇక్కడ చిన్న చెక్ డ్యామ్ లాంటిది ఏదో పెట్టారు. సో దానివల్ల ఇక్కడ కొంత వాటర్ స్టాక్ అయింది.
బాగుంది. పొద్దున్నుంచి యాక్చువల్లీ 4:30కంతా బయలుదేరాం. ఇక్కడ ఆ చోట్ల తెలిసిన వాళ్ళ దగ్గర ఆగి అక్కడి నుంచి చక్కగా 4:30కే లేచి స్టార్ట్ అయ్యాము. మంచి పొగ మంచు, చక్కగా బాగుంది. అయితే నేను చాలా ఘాట్ రోడ్స్ ఎక్స్పెక్ట్ చేశాను, ఘాట్లా లేదు, బట్ ప్లెయిన్ కూడా కాదు. ఇలా చుట్టూ మంచి గ్రీనరీగా చక్కగా బాగుంది, సూపర్ ఉందన్నమాట. యాక్చువల్లీ ఇప్పుడు మా మెయిన్ మోటివ్ ఏంటంటే ఒక లాంగ్ డ్రైవ్. చాలా రోజుల నుంచి బయట తిరగడం మానేసాం, పొలం మీద పడ్డాం, వ్యవసాయం అనుకుంటా. అయితే డ్యూటీ లేకపోతే పొలం, ఈ రెండింటి వల్ల కుదరట్లేదు. సో మా సుధీర్ గారు మొత్తానికి ఆయన ఒప్పుకోలే, ఖచ్చితంగా వెళ్దాం అనుకుని అలా సరదాగా లాంగ్ డ్రైవ్కి వచ్చాం. బాగుంది ఇక్కడ అంతా. నెక్స్ట్ ఇంకా ముందుకెళ్తూ మిగిలినవి ఎక్కడెక్కడ వెళ్తున్నాను కూడా చూద్దాం. ఆంధ్రప్రదేశ్లో చక్కటి ప్రాంతాలు ఉన్నాయి. మనకు కొంచెం విశాఖ సరౌండింగ్స్ అయితే ఇంకా అసలు అద్భుతమైన ప్రదేశాలు ఉన్నాయి. ఇప్పుడైతే రోడ్లు కూడా చాలా బాగున్నాయి. ఇది నేషనల్ హైవే 561E, sorry 516E, 516. చుట్టూ మంచి చక్కటి పచ్చదనంతో చాలా బాగుంది అనమాట చూడడానికి. రంపచోడవరం దాటాక ఒక డ్యామ్ వచ్చింది.
గట్లా ఉంది.
డ్యామ్ చాలా బాగుంది.
ఇంకా నా లాక్ వేయలేదు కార్కి.
పర్లేదు రండి అయ్యా,
మీరు రావట్లేదు ఇక్కడికి.
రండి కృష్ణన్న, బాగుంది ఇక్కడ,
రెడిషన్ బాగుంది,
చాలా బాగుంది. యాక్చువల్లీ
నిజంగా రెడిషన్ బాగుంది.
ఇక్కడ వాటర్ సప్లై కోసం ఏదో పెట్టారు. సో తెలుసు కదా, ఎక్కడైతే రిస్ట్రిక్షన్స్ ఉంటాయో మనం అక్కడికే వెళ్ళిపోతూ ఉంటాం. ఇది మన సైకాలజీలో,
ఎక్కడైతే రెస్ట్రిక్షన్స్ ఉంటాయో అక్కడికి వెళ్ళాడండి.
అక్కడే ఎక్కువ వెళ్తాం. సో అలా సైడ్ నుంచి వచ్చేసాను. అదే బాగుంది చక్కగా. And view of course water ఉన్న దగ్గర మోస్ట్లీ ప్లెజెంట్గా ఉంటుంది. అది కూడా ఇక్కడ చక్కగా ఐలాండ్స్ లాగా ఈ కొండలు, ఇది ఒక మంచి ఎక్స్పీరియన్స్. సో మేము డ్రైవ్కి వెళ్తే కార్ తీసాం తోలుకుంటూ వెళ్ళాం అనేటట్టు ఉండదు. మంచి లొకేషన్ అన్న దగ్గర ప్రతి దగ్గర బ్రేకులు పడిపోతాయి ఆటోమేటిక్గా, అక్కడ కూర్చొనే వెళ్తాం.
కళ్ళు తిరుగుతా.
ఏ నిజంగా చూడు జాగ్రత్త, నాకైతే దూకాలనిపిస్తుంది ఇక్కడ.
దూకు, అంత లోటే ఉండదు, ఎక్కువ లోటే ఉండదు.
ఏ లోతున్న ఇబ్బంది ఉంది, ఇక్కడైతే నాకు చక్కగా స్నానం చేయాలనిపిస్తుంది.
దిగి చేయ స్వామి, చాలా మంచి వాటర్.
సూపర్ ఉంది, చాలా బాగుంది ఇది. 10-20 మీటర్స్ ఉంటుందేమో. లోపలికి వచ్చాను. చాలా మట్టుగా అంటే నాకు వాటర్ అంటే చాలా ఇష్టం. ఇలా దొరికితే దూకడానికి నేను రెడీ అయిపోతాను. మోస్ట్లీ చాలా దగ్గర మేము స్విమ్మింగ్ కూడా చేసాం. బట్ ఖచ్చితంగా మనం అందరం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే కొత్త ప్లేస్లోకి వెళ్ళేటప్పుడు టెంప్ట్ అయ్యి ఏ పని చేయకూడదు. ఏ పని చేసినా ఫుల్ ప్రికాషన్స్తో చేయాలి. అన్నా, ఎందుకంటే మనం వచ్చేది ఎంజాయ్ చేయడానికి. సో అందులో మనకి పెయిన్ఫుల్ ఎక్స్పీరియన్స్ ఏది ఉండకూడదు అనేది నా ఉద్దేశం. సో ఇలాంటి దగ్గరికి వచ్చేటప్పుడు ఖచ్చితంగా మీరు అవి గుర్తుపెట్టుకోండి. సో లాగుతున్నాను స్లాగ్ చేస్తున్నాను అనుకోవద్దు, ఎందుకంటే మేము కొన్ని చూసాం, విన్నాం, మేము కూడా అలా ఒక మిత్రుడిని కోల్పోయాం కాబట్టి మీతో షేర్ చేస్తున్నాను ఈ విషయం. So be careful. మనం సరదాగా తిరుగుతున్నప్పుడు ఈ అటవీ ప్రాణులకి ఫీడ్ ఇవ్వడం చేస్తాం. దానివల్ల ఇవి ఎలా తయారైనాయి అంటే పూర్తిగా మన మీద ఆధారపడడం మొదలెట్టినాయి. మేము అక్కడ కార్ పార్క్ చేసి వెళ్ళాం, ఇవన్నీ కార్ మీద ఎగిరి కార్ డోర్ తీయడానికి కూడా ప్రయత్నం చేస్తున్నాయి. అంత మొండి యాసాలు నేర్చేసాయి. సో బయటికి వెళ్ళేటప్పుడు ఇలాంటి చేయకపోవడం మంచిది. అంటే ఈ పెట్స్కి ఫీడ్ ఇవ్వటం, లేకపోతే ఏదైనా తినడానికి ఇవ్వటం చేయకపోవడం మంచిది. సుధీర్, మేము ఇక్కడ కారు పెట్టేసి వెళ్ళాం. ఇవన్నీ ఇక్కడ కూర్చొని డోర్ తీసే క్రమంలో మా డోర్ ఫ్రేమ్ నిరగొట్టేసే చూడండి.
డోర్ రావాలి, డోర్ ఇరక్కొట్టి పెట్టింది అది.
పట్టుకో, ఈ బండిలో పడండి.
అదే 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 అది కాదు, ఇదే అనుకుంటా.
ఎవర్రా
ఎవర్రా మా దాని మీద వేసింది?
ఇది మొత్తం ఇరక్కొట్టేశారు.
ఆడనుకుంటా, ఆడే.
ఏ వద్దు, వాళ్ళు ఇంకా వెళ్ళకొద్దు. మొత్తం కారుది పీకి ఇరక్కొట్టి పెట్టినాయి.
జాగ్రత్త, మళ్ళీ ఆడే పెట్టిపోయింది చూసారు అది.
ఏ
సో
అందుకే ఇందాక అంత సౌండ్ వచ్చింది, దిఢీర్గా సౌండ్ వచ్చింది.
వాళ్ళు ఎలా అయ్యారు వెంకట, మీ అదే వెస్కోట వాళ్ళు, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ లాగా? అంటే మేము పద్మాంటి వాళ్ళు ఎలానో మీరు వాళ్ళు అలాగా. మళ్ళీ మీ అన్నయ్య గారికి అందరికీ నాది, లేదా నీకు ఒక్కరికైనా?
నాకు బాగా ఎక్కువ, అన్నయ్య కూడా ఉంటుంది పరిచయం.
మీరు అక్కడ ఉన్నారు ఆల్రెడీ కొన్ని రోజులు. ఎందుకంటే ఫాస్ట్ నిదానంగా వెళ్దాము, ఆటో సౌండ్ కోసమా?
సార్ ఈ రోడ్డు మళ్ళీ ఎక్స్టెన్షన్ చేస్తే ఇవన్నీ పోతాయి సార్.
పోతాయి. మళ్ళీ 50 సంవత్సరం.
అదివరకు అలానే ఉండేది ఆ రంపచోడవరం రోడ్డు, దాన్ని కప్పు చేసేలా.
అవును.
జాగ్రత్తలు, ఇక్కడ చాలా ఫాస్ట్గా వస్తుంది జనం.
మనం మొన్న ఒడిస్సా వెళ్ళాం కదా,
ఉమ్,
ఆ ఒడిస్సాలో మనం అటు ట్రావెల్ చేసాం కదా, అంటే భవానీపట్నం టు పాడేరు, అవి కూడా మోటార్ కొద్దిగా ఇలాగే ఉన్నాయి.
ఉమ్, ఉమ్. అవును
చూసారు సార్, ఈరోజు చల్లగా ఉంది బాగా.
అవును.
ఇంకా మనం పైకి వెళ్తూ ఉన్నాం నిదానంగా.
నెమ్మదిగా
ఇప్పుడు పైకి ఎక్కుతామా?
పైకి వెళ్తున్నాం ఆల్రెడీ,
పైకి వెళ్తున్నాం ఆల్రెడీ మనం,
ఓకే.
దిగేది లేదు, వెళ్తూనే ఉంటాం పైకి.
కొంచెం కొంచెం లేస్తుంది అనమాట అలా.
వా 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 వా. ఏ మాయ తరుముతున్నది.
ఆహా ఆహా.
ఇటువైపు అది గడ్డ సార్, ఇటువైపు మొత్తం కాలువే. రైట్
అవునా?
ఏది రైట్ సైడా?
సైడ్, రైట్ సైడ్ అది మొత్తం అదే పక్కనే జస్ట్ ఆపి కావాలంటే చూడొచ్చు.
అరే ఆపరా అయితే ఎక్కడెక్కడ?
ఆపుదాం.
ఆపు సైడ్ చూసి ఆపు, కరువుల దగ్గర ఆపు, అక్కడ స్ట్రైట్ కింద అదిగో ఇట్లా వెళ్ళిపోవచ్చు కదా కింద.
ఇక్కడ.
అద్దాలు ఎత్తయ్యా నువ్వు.
Wow, this is the end.
Chodavaram దాటాం, మారేడుమిల్లి వెళ్తున్న దారిలో మంచి థిక్ ఫారెస్ట్, చాలా బాగుంది.
అరే ఇక్కడ స్నానం చేసి వస్తున్నా కుండికి.
చేయొచ్చు, చూద్దాం దా ముందు.
లేదు, ఇది దూకి స్విమ్ చేసే ప్లేస్.
సో ఇక్కడ కాలువ ఒకటి కనిపించింది, సో ఆటోమేటిక్గా ఆగాం, బాగుందని.
దూకి స్విమ్ చేయొచ్చు. ఏదైనా నేను చెబుతా మధ్యలో.
చిన్న వాటర్ బాడీ.
ఇలాంటి ప్లేసులు నువ్వు కూడా చేసేయచ్చు కదా.
ఆహా, ఎందుకు అది మునగడం, వాళ్ళది మునగచ్చు లిటరల్గా.
అవునా?
పుష్ప షూటింగ్లన్నీ ఇలానే దెంకొని వచ్చారు, లారీ నీళ్ళలో తోలుకొని రావడము.
అలా.
ఒకసారి ఆగండి అయ్యా, మంచి సౌండ్ వస్తుంది ఇక్కడ, వాటర్ ఫ్లో మంచి సౌండ్ వస్తుంది. ఇంకో పక్క నుంచి పక్షులు కిచ్ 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 అనుకుంటా, సూపర్ ఉందన్నమాట.
సో బిజీ లైఫ్ వదిలి కొద్దిగా అప్పుడప్పుడు ఇలా బయటకు వచ్చాను అనుకోండి నేచర్లోకి, ఆ లైఫ్ వేరే ఉంటుంది. దానికోసమే ఇవన్నీ. సో ప్రకృతిలో ఉన్నామంటే
చలి మామూలుగా
వేరే ఉంటుంది.
నీ కెమెరా కూడా తీసుకురావాల్సింది.
ఫోన్ కూడా అలా అవుతుందా? అదేంది, ఆటోలో పెడితే ఆగిపోతుంది.